సూర్యాపేట జిల్లాలో ఆకట్టుకున్న విద్యార్థుల వేషధారణ. పలు రకాల వృత్తులు, జీవన ప్రమాణాలపై విద్యార్థులకు అవగాహన కల్పించేందుకోసం సూర్యాపేట జిల్లా నడిగూడెం శ్రీసాయి పబ్లిక్ స్కూల్లో నిర్వహించిన ఫ్యాషన్ డ్రెస్ కాంపిటీషన్ ఆకట్టుకుంది. చిన్నారులు తమ అభిరుచులకు అనుగుణంగా భవిష్యత్తులో తాము ఎలాంటి వృత్తి ఎంచుకోవాలో ఆలోచన కల్పించేలా తమకి ఇష్టమైన వేషధారణలో విద్యార్థులు పోటీల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ బుస్స సులోచన మాట్లాడుతూ విద్యార్థులు తమ అభిరుచులకు అనుగుణంగా ఉన్నత లక్ష్యాలను ఎంచుకొని లక్ష్య సాధన కోసం నిరంతరం కృషి చేయాలన్నారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థుల వేషధారణ ఆకట్టుకుంది. అనంతరం పాఠశాలలో ఫ్యాషన్ షో నిర్వహించారు. కార్యక్రమంలోని పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు రమ్య, లక్ష్మి, హనీఫా, రజియా, వైదేహి, మల్లిక, వీరయ్య, సైదులు, హర్ష, భాగ్యలక్ష్మి, మల్లిక, ఉష తదితరులు పాల్గొన్నారు.